హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఏంటి రంగుల వీడియోలు చూపిస్తున్నాను, ముగ్గుల వీడియోలు అని అనుకుంటున్నారా? ఫొటోస్ ఏం లేదండి, ఇవన్నీ నేను వేసినవే. సో మనలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటూ ఉంటుంది కదా. సో ఏదో ఒక చిన్న, అంతే బాగా వేయకపోయినా ఏదో అలా కొంచెం వేశాను, ఫస్ట్ ప్రైజులు కూడా వచ్చాయి అన్న ఉద్దేశంతో. సో ప్రతిసారి కూడా అత్తయ్య గారికి కాస్త ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంటి బయట ఒక టూ టైమ్స్ అనేది వేశానండి. అంటే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి అలా వేస్తూ వచ్చాను. సో ఇప్పుడు అయితే పూర్తిగా కంప్లీట్గా మొత్తం బయట ముగ్గు అయితే మొత్తం పోయిందండి పెయింట్ అనేది. సో ఇది వచ్చేసి నేను థర్డ్ టైం అనేది వేస్తున్నాను. సో అత్తయ్య గారుండి, మా కాస్త ముగ్గేసేయమ్మా పెయింట్తో డైలీ అంటే అత్తయ్య గారికి పాపం వీలు ఉండట్లేదండి. అందుకని చెప్పేసి నన్ను పెయింట్ అనేది వేసేయమని చెప్పారు. సరే అయితే వేస్తానని చెప్పేసి దానికి కూడా చాలా నెలల నుండి అటు ఇటుగా నాకు కూడా కుదరట్లేదండి. ఆ ఊరికి రావడం కానీ, హడావిడి అయిపోవడం, అలాగే మళ్ళీ మధ్యలో వర్షాలు పడ్డము, సో ఇలా జరుగుతూ వచ్చింది. సో ఈసారి ఫైనల్గా వెయ్యాలి అని చెప్పేసి నేను కూడా ఫిక్స్ అయ్యాను. జస్ట్ ఉన్నింది అక్కడ ఒక టూ డేసే ఉన్నాను. సో ఆ టూ డేస్లో వెళ్ళిన రోజు నైట్కి కంపల్సరీ వేసేయాలి, లేదంటే మార్నింగ్ అంటే పిల్లలు అది ఎవరో ఒకరు వచ్చి తొక్కుతూ ఉంటారు. సో నైట్ వేస్తే ఏంటంటే మనకి త్వరగా ఆరిపోతుంది. సో ఆ ఉద్దేశంతో ఆ నైట్కి ఇంకా కాస్త ఒళ్ళు బద్ధకాన్ని పక్కన పెట్టేసి సో ఈ విధంగా ముగ్గు అనేది వేయడం స్టార్ట్ చేశాను. సో నేను ఎప్పుడు పెయింట్ వేసినా ముందుగా ఈ విధంగా నేను మెజర్మెంట్స్ అనేది కంపల్సరీ అనేది పాటిస్తానండి. సో చక్కగా మనం ఒక స్టిక్ కానీ లేదంటే ఒక పైప్ కానీ ఈ విధంగా ట్రై చేయాలి, అంటే లైన్స్తో కానీ డ్రా చేయడము. సో నేను లాస్ట్ టైం కూడా ఉన్నాయండి, కాకపోతే వీడియోస్ అవి డిలీట్ అయిపోయాయి. ఒక్కొక్క ప్రతిసారి వేసినప్పుడల్లా ఒక కొత్త ముగ్గు అనేది వేస్తూ వచ్చాను. సో ఈసారి ఈ ముగ్గును అనేది నేను ట్రై చేశాను. సో ఈ ముగ్గుల పేర్లేంటో ఇవేంటో నాకైతే తెలియదండి, తామర పూలు ఉన్నాయి అంతే. అలాగే ఇవి వచ్చేసి ఏంటి లైన్స్తో చేయడం. ఇక్కడ వచ్చేసి పెయింట్ అనేది డబ్బా, ఇంత పెద్ద డబ్బా అస్సలు అవసరం లేదండి, చిన్న డబ్బా తెప్పించింటే బాగుండేమో అనిపించింది. సో ఈ విధంగా వైట్ పెయింట్ అనేది తీసుకుని వచ్చి పెయింట్ అనేది వేయడం ట్రై చేశాను. ఇది అడుగు వచ్చేసి మొత్తము బరక బరకగా ఉందండి, ఇది కింద నేల అనేది. సో అందువల్ల నేను ఎంత సన్నగా వేద్దామని ట్రై చేసినా కూడా ఇక్కడ నాకు చాలా లావుగా వచ్చేసింది. చూడండి ఎలాగా వచ్చిందో, కానీ ఏమో తెలీదు. సో ముందు ముగ్గు అనేది అయిపోయింది. సో ఈ ముగ్గు అనేది వేయడానికి అంటే కరెక్ట్గా ఉందా లేదా అని నేను వేయడము, మళ్ళీ కాస్త తప్పుగా పక్కగా కొలతలు అనేవి మారిపోయాయి, కొంచెం పెద్దగా కనిపిస్తుంది ఒక పువ్వు, సో ఒక లైన్ పొడవుగా వచ్చేసింది అనుకుంటూ తుడపడము మళ్ళీ వేయడము. సో అలాగా నాకు ఓన్లీ చాక్ పీస్ ముగ్గుతోనే ఒక వన్ అవర్ అనేది పట్టింది. సో మనం మెయిన్గా అసలు ముగ్గు అనేది ముందు ఒక గంట పెట్టిన వేసుకుంటే తర్వాత పెయింట్ అనేది ఈజీగా వేసుకోవచ్చు.
సో ఇక్కడ వచ్చేసి నైట్ కదండి, దోమలు తెగ కుట్టేస్తున్నాయి. అందుకని మా మావయ్య గారు పాపం ఈ విధంగా జెట్ కాయిల్ వచ్చేసి తీసుకొని వచ్చి మరి పెట్టారు. సో ఆ దోమల్లోనే కుట్టించుకుంటూ నైట్ లెవెన్ థర్టీ వరకు అయిందండి. అయితే ఒకవైపు మాత్రమే ఒక ముగ్గే సరిపోయింది, రెండో వైపు ముగ్గు వేద్దామని పక్కకు పెట్టేశాను. సరే రేపు మార్నింగ్ వేద్దాము, రేపు సెకండ్ది చూడండి కూర్చొని వేసి వేసి నాకైతే నడుములు నొప్పి వచ్చేసాయి. మనకైతే అలవాట్లేని పని కదండి, ఎప్పుడో ఒకసారి వేసే ఈ ముగ్గుల్ని మరి అదే పనిగా కూర్చొని వంగి వేయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే చాలా నొప్పితో కూడిన పని చెప్పాలంటే. ఎప్పుడో ఒకసారి వేస్తాం కదా, సో కాళ్ళన్నీ పట్టేస్తాయి. సో నాకు నెక్స్ట్ డే అయితే అసలు కాళ్ళు నడవ నడవడానికి కూడా రాలేదండి. సో ఫైనల్గా అయితే ముగ్గు అనేది మొత్తం అయిపోయింది. సో నేను మార్నింగ్ అనేది వీసా వీడియో అనేది తీసానండి, కానీ ఆ వీడియో ఎక్కడో పోయింది. సో నేను ఇక్కడ ముగ్గు వేస్తుంటే నా కూతురు నా పక్కన కూర్చొని ఈ విధంగా బర్డ్స్ ముగ్గులు అని చెప్పేసి బర్డ్లన్నీ వేసుకుంది. సో ఆ విధంగా నేను అత్తయ్యగారింట్లో అంటే అక్కడ మా ఇంటి బయట అనేది వేసేసాను, ముగ్గు అయిపోయింది. తర్వాత అదే పెయింట్ డబ్బా చాలా ఉంది కదా అని చెప్పి నేను ఇక్కడ మా అపార్ట్మెంట్లో వచ్చేసి ఇక్కడ వేద్దాము పెయింట్తో, అంటే ఇది మాకు రెంటెడ్ అండి. సో వాళ్ళు వచ్చేసి ఏమీ అనలేదు, వాళ్ళు ఓకే అని అన్నారు. సో అందుకని చెప్పేసి నేను కూడా ఇక్కడ కూడా పెయింట్ అనేది వేసుకుందామని చెప్పేసి పెయింట్ వేశాను. ప్రతిరోజు చిన్నపిల్లలు ఉన్నారు కదండి, డైలీ నాకు కుదరట్లేదు. అలానే ముగ్గు లేకుండా ఉండే ఇంటిని అసలు చూడలేం కదా, అంటే ఏదో అదో ఫీలింగ్ వచ్చేస్తుందండి, అబ్బా ముగ్గు వేయలేదు ఈరోజు, ముగ్గు రాలేదు. సో ఇవన్నీ కాదు అని చెప్పి అనుకుని నేనే వేసుకున్నానండి ఈ విధంగా. ముందుగా సేమ్ యాజ్ యూజువల్ ఎలాగైతే ఒకసారి ఈ విధంగా చాక్ పీస్తో డ్రా చేసుకుని తర్వాత పెయింట్ అనేది వేశాను. నేనేమి ముగ్గుల్లో అలాగే పెయింట్లు వేయడంలో అంత పర్ఫెక్ట్ ఏం కాదండి, అందువల్లే ఇంత సన్నగా రావాలి అని అనుకున్నా కూడా లైన్ అనేది డ్రా చేస్తున్నప్పుడు అటో ఇటో చెయ్యి షేక్ అవ్వడం కానీ ఏదైనా కూడా సో అలా అలా అలాగా ఎలాగో వచ్చేసింది. సో ఈ విధంగా నేను మొత్తం ముగ్గు అంతా డ్రా చేశాను. అయితే ఫైనల్గా మొత్తం డ్రా అయిపోయింది అని అనుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళకి వీడియో వీడియో కాల్ చేసి చూపించాను. అమ్మ ఇదిగో ముగ్గు వేసాను చూడండి అని. అయితే అప్పుడు అన్నారు చూడండి ఈ విధంగా వేసి కంప్లీట్ అయిపోయిందని వీడియో చేసి చూపించానండి. చూపిస్తే ఏమన్నారంటే ముగ్గు పైన కింద ఉండాలి బార్డర్స్, అలాగే సైడ్ కూడా ఉండాలి. ముగ్గు అనేది ముగ్గుకు నాలుగు వైపులా మనం క్లోజ్ చేయాలనేసరికి మళ్ళీ ఆ సైడ్ కూడా ఈ విధంగా నేను ఒక లీఫ్ మోడల్లో అలా వేశాను. సో ఇదండి ఫైనల్ అనేది.